మనం చేయకపోతే గిన ఆ యొక్క ప్రజలు వచ్చి మా సమస్య ఉంది, ఎందుకు చేయవు అని అడుగుతారు. కాబట్టి మనం తప్పకుండా చేస్తాం. అలాగే ఈ ఐదు మంది సార్లు వాళ్ళ సేవలను అద్భుతంగా చేసినందుకు వారికి చిరు సత్కారం ఇక్కడ గౌరవ ఆర్డీఓ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషం.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన వారికి మన ఆర్డీఓ గారు ఇంత ఘన సన్మానం చేయడము మా రిటైర్డ్ రెవెన్యూ ఎంప్లాయీస్ తరఫున ఆర్డీఓ ఆఫీస్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి అందరికీ రెవెన్యూ రిటైర్డ్ ఎంప్లాయీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే ఏ వెంకట సుబ్బయ్యరావు, ఏ వెంకట సుబ్బయ్య డ్రైవర్ గారిని వేదిక మీదకి ఆహ్వానించడమైనది. అలాగే కె రామసుబ్బయ్య విఆర్ఓ గోపురం వారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానించడమైనది. అలాగే ఎస్ శ్రీనివాసులు రెడ్డి విఆర్ఓ గోపురం వారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానించడమైనది.
రండి.
సార్, ప్లీజ్ స్టేజ్ మీదకి రండి సార్. ఇప్పుడు కింద పేర్లు చదివిన వాళ్ళ ముగ్గురు, వెంకట సుబ్బయ్య సార్, రామ సుబ్బయ్య సార్.